హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి చిన్న పాపకి ఉక్కిరి అయితే అయిపోయిందండి. సో ఇంకా అదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చాలా మంది లాంగ్ వీడియో చేయమని అడుగుతున్నారు. సో అందుకే ఈ రోజు మీకు పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నాను. దీన్ని వచ్చేసి చాలా మంది ఉగ్గు అని కూడా పిలుస్తున్నారండి. అంటే ఒక్కో ప్లేస్ లో ఒక్కో రకంగా పిలుస్తారు కదా. మేమైతే దీన్ని వచ్చేసి ఉక్కిరి అని పిలుస్తామండి. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. నార్మల్ గా మనం బయట తిరిగే రెడీమేడ్ సెరెలాక్ పెట్టడం కన్నా ఇవి పెట్టడం వల్ల ఇంట్లోనే మనం న్యాచురల్ గా తయారు చేసుకొని వాళ్ళకి పెట్టినట్టు అవుతుంది అనమాట. సో దీనికోసం వచ్చేసి ఒక కేజీ బియ్యం అయితే తీసుకున్నానండి. అలాగే ఒక కప్పుతో వేరుశెనగ గుళ్ళు, అలాగే మినుములు, గోధుమలు, రాగులు, కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, వాము, జీలకర్ర కూడా తీసుకున్నాను అనమాట. ఈ మధ్యలో కప్పు ఏదైతే ఉందో నేను ఆ కప్పుతోనే అన్నింటినీ కూడా కరెక్ట్ గా మెజర్మెంట్స్ అయితే తీసుకున్నానండి. బియ్యం ఒక్కటే కేజీ అయితే తీసుకున్నాను. అలాగే వాము, జీలకర్ర కూడా కొంచెం కొంచెమే తీసుకోవాలండి. సో ఫస్ట్ అయితే బియ్యం అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ ముందు వాటర్లో కడిగేసి నానపెట్టి సో ఎండబెట్టుకున్నామండి. మీకు వీడియో చూపించాలి అనేసి అన్ని విడివిడిగా అయితే నేను నానబెట్టుకొని ఎండబెట్టాను అనమాట. ఎందుకంటే మీకు వీడియోలో క్లియర్గా ఉండాలి కదా, సో అందుకే విడివిడిగా ఉంచాను. నార్మల్గా మనం అన్ని మిక్సీ చేసుకొని ఎండబెట్టుకున్నా సరిపోతుంది. సో బియ్యాన్ని అయితే డీప్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా చేసుకోవాలి, తక్కువ అయితే ఫ్రై చేసుకోకూడదు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మినుములు కూడా వేయించేస్తున్నానండి. మనం ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల వాళ్ళకి జీర్ణం అనేది చక్కగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గోధుమలు కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. మనం ఇంట్లోనే వాళ్ళకి ఇలా హోమ్ మేడ్ సెరెలాక్ లాగా తయారు చేసి పెట్టడం వల్ల వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి వేరుశెనగ గుళ్ళు అయితే వేయించుకుంటున్నానండి. వేరుశెనగ గుళ్ళు వచ్చేసి మనం ఖచ్చితంగా పొట్టు తీసిన తర్వాతనే మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. పొట్టుతో మాత్రం మిక్సీ పట్టకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి రాగులు. రాగులు అయితే మాకు యాక్చువల్గా ఇక్కడ దొరకవండి. సో వేరే ఊరు నుంచి అయితే తెప్పించుకున్నాం అనమాట. రాగుల్ని తెప్పించుకొని మేము యాడ్ చేస్తున్నాను. సో రాగులు చూసారా, ఇలా పేలాల్లాగా పేలుతాయి అనమాట. ఆ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం జీడిపప్పు, బాదం పప్పుని మాత్రమే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే త్వరగా జీర్ణశక్తి అనేది అవ్వదన్నమాట. సో అందుకే కొంచెమే యాడ్ చేస్తున్నాను నేను. అండ్ ఇవి వేయించిన తర్వాత జీలకర్ర, వాము కూడా ఖచ్చితంగా వేయాలండి. అప్పుడే పిల్లలకి చక్కగా అనేది జీర్ణం అవుతుంది అనమాట. ఇదంతా కూడా ప్రోటీన్ ఫుడ్ అండి. చక్కగా పిల్లలకి హెల్త్ పరంగా చాలా వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా చాలా ఈజీగా తోడ్పడుతుంది అనమాట. మనం బయట పెట్టి ఏవేవో ప్రిజర్వేటివ్స్ కలుపుతారు, అవి పెట్టే కన్నా ఇవి పెట్టడం చాలా మంచిది కదా. అండ్ పాతకాలం నుంచి కూడా ఇవే పాటిస్తున్నారు. వీటన్నింటినీ కూడా నేను చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా అయితే మిక్స్ చేసేస్తున్నానండి. వీటన్నింటినీ కూడా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాతనే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. విడివిడిగా అయితే మిక్సీ పట్టుకోకూడదండి, ఎందుకంటే పౌడర్ అంతా మిక్స్ అవ్వాలి కదా. సో అప్పుడే మనకి చేసుకున్న ఫలితం కూడా ఉంటుంది. సో చూసారు కదా, నేనైతే అన్నింటినీ కూడా చక్కగా మిక్స్ చేసేస్తున్నానండి. రెండు చేతులతో కూడా చక్కగా ఒక బేషన్లో వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, దీన్ని వచ్చేసి నేను ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. సో చక్కగా ఒక పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇది వచ్చేసి మనకి వన్ మంత్ అయినా సరే స్టోర్ ఉంటుందన్నమాట.
సో డైలీ కూడా ఒక రెండు స్పూన్ల వరకు అయితే పిల్లలకి పెడితే సరిపోతుంది. నేనైతే మిక్సీ గిన్నెలో అయితే వేసుకుంటున్నానండి. చిన్న గిన్నెలోనే చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం మెత్తగా పౌడర్ అవుతుంది కదా. పెద్ద గిన్నెలో నాకైతే అంతగా పౌడర్ అవుతుంది అనేసి నాకు అనిపించదు. నేను అందుకే ఈ చిన్న గిన్నెనే నేను ఎక్కువగా యూజ్ చేస్తాను అనమాట. సో చూసారు కదా, ఇలా అయితే నేను మిక్సీ అయితే పట్టేసుకుంటున్నానండి. వీటిలో మనం మళ్ళీ గమనించాలి, బాదం పప్పు అయితే అంత త్వరగా అయితే మిక్స్ అవ్వదండి, చిన్న చిన్న ముక్కలు అయితే ఉండిపోతాయి అన్నమాట. సో మళ్ళీ మనం నెక్స్ట్ టైం దాంట్లో వేస్తాం కదా, సో ఆ ముక్కల్ని వాటిలో వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎందుకంటే బాదం పప్పు అయితే ముక్కలు ముక్కలుగానే ఉంటాయి, అంత త్వరగా కూడా మిక్సీ అవ్వదన్నమాట. సో చూసారు కదా, నేను ఒక్కొక్కటి వేసేసి చక్కగా అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. మెత్తటి పౌడర్లో అయితే మొత్తం కూడా నేను మిక్సీ అయితే చేసేసుకున్నానండి. మా పాప కోసం అయితే ఇది నేను రోజు తినిపిస్తాను, రెండు పూట్ల కూడా, అంటే మధ్యాహ్నం అలాగే రాత్రి కూడా ఇదే పెడతానన్నమాట. సో సెరెలాక్ అయితే రెడీ అయిపోయింది, హోమ్ మేడ్ అండి. ఇది వచ్చేసి ఖచ్చితంగా మాకు వన్ మంత్ పైనే వస్తుంది. మా పాప కూడా చాలా ఇష్టంగా తింటుంది. సో చిన్న పిల్లలకి ఇది పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. బయట దొరికే వాటికన్నా ఇంట్లో మనం ఇలా చేసుకొని పెట్టడం చాలా ఇంపార్టెంట్ కదా. సో నేను మీకు ఇది ఎలా వండుకోవాలో కూడా నేను క్లియర్గా మీకు చూపిస్తానండి. ఒక రెండు స్పూన్లు అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. సో ఒక గిన్నె, స్టీల్ గిన్నెనే యూస్ చేయండి చిన్న పిల్లలకి కదా. సో సిల్వర్ అయితే యూస్ చేయకండి, నేనైతే స్టీల్ గిన్నె యూస్ చేస్తాను అనమాట. దానిలో ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇదే మనకి చాలా ఎక్కువ అవుతుందండి. సో మీకు చూపించాలనేసి నేను ఆ టూ స్పూన్స్ అయితే యాడ్ చేశాను అనమాట. అందులో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెంసేపు నానపెడితే కొంచెం బెస్ట్ అండి. సో కొంచెం సాల్ట్ అనమాట. వన్ ఇయర్ బిలో ఉన్న వాళ్ళకైతే సాల్ట్ యాడ్ చేయకూడదు. సో కొంచెం టేస్ట్ కోసం అయితే నేను పించ్ అయితే యాడ్ చేశానండి. సో చూసారు కదా, స్టవ్ మీద పెడితే ఇలా చక్కగా అయిపోతుంది అనమాట. <laughs> మా చిన్న పాప చాలా ఇష్టంగా తింటుందండి. సో మధ్యాహ్నం రాత్రి కూడా నేను ఇదే పెడతానమాట. మార్నింగ్ టైంలో వచ్చేసి నార్మల్ బ్రేక్ఫాస్ట్ ఏవో ఒకటి పెడుతూ ఉంటాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.